ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 25వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 25వ తేదీన గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే, చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ దగ్గుకు సంబంధించిన సమస్యలు, ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా తప్పనిసరి అవుతుంది. అలాగే అజీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ కడుపుకి సంబంధించిన సమస్యలు, ఈ కడుపుకి సంబంధమైన సమస్యలన్నీ కూడా మిమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టడానికి, కొంచెం చికాకు కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రయాణాల్లో కూడా మీకు ఇబ్బందులు రావడం, ప్రయాణాల్లో కూడా ఇబ్బందులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా మీ ప్రయాణాలు ఏదైనా పెట్టుకుంటే ఆ బస్సులు కానీ ట్రైన్లు కానీ వేళకు రాకపోవటం కానీ, వేళకు చేరకపోవటం కానీ, లేకపోతే మిస్ అయిపోవటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి, లేకపోతే ఎక్కువ సమయం మీరు వెయిట్ చేయటం, ఇలా దానివల్ల టెన్షన్ పెరిగిపోవటం, ఒత్తిడి పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఖర్చులు బాగా పెరిగిపోతాయి. ఆ ఖర్చులు బాగా పెరిగిపోయి మీకు మానసిక స్థైర్యం దెబ్బతింటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ తప్పకుండా వచ్చి మీ మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మీ ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు బంధువులతో మధ్యాహ్నం వరకు కూడా బంధువులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. బంధువులతో అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు బంధువులతో మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళతో గొడవలకు కానీ, ఘర్షణలు కానీ, వాగ్వివాదాలు కానీ ఎట్టి పరిస్థితిలో కూడా మీరు దిగకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న పనుల్లో కానీ, వ్యవహారాల్లో కానీ ఆటంకాలు కానీ, సమస్యలు కానీ రావటం వల్ల మీకు ఒక రకమైన నిర్లిప్తత, ఒక రకమైన నిరాసక్తత ఏర్పడుతుంది. దానివల్ల మీకు ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ, ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా ఏ పని మీద కూడా మనసు లగ్నం కాకపోవటం, కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం, సోమరితనం పెరిగిపోవటం, బుద్ధిభ్రంశం కలగటం, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే మధ్యాహ్నం వరకు మాత్రం మీరు వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశికి చెందిన జాతకులు ఈ వాత సంబంధమైన సమస్యలు, వాత సంబంధమైన అనారోగ్య సమస్యల విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఆదాయం రాదు, ఎక్స్పెక్ట్ చేసిన ఆదాయం రాదు, రావాల్సిన బాకీలు రావు, రావాల్సిన ధనం రాదు, డబ్బులు మాత్రం విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే మానసికంగా మీరు కొంచెం భీతి, భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎలా గడవటం, ఎలాగా కుటుంబాన్ని పోషించడం, ఎలాగని ఒక రకమైన మానసికమైన ఆందోళనకి మీరు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు చేస్తున్న పనుల్లో కూడా ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ రావటం వల్ల మీరు మరింత ఆందోళనకు గురవుతారు, మరింత వేదనకు గురవుతారు, మరింత ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. అందువల్ల ఎలాంటి సమస్యలు ఎదురైనా, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితి అలా ఉంది కాబట్టి ఆటోమేటిక్గా గ్రహస్థితి మారుతుంది. దానికోసమే ఈ తాత్కాలికంగా వచ్చే సమస్యలకి మీరు భయపడి పారిపోతే ఇంకా మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ధైర్యంగా ముందుకు నడుస్తూ దైవనామస్మరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా సాధ్యమైనంత వరకు ఈ రోజున ఓర్పు సహనాలతో కూడా మీరు ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బంధువులతో మీకు అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ అభిప్రాయ భేదాలు గొడవలకు వరకు దారితీస్తాయి, బంధు విద్వేషాల వరకు కూడా దారితీస్తాయి. అందువల్ల ఖచ్చితంగా బంధువులతో సాధ్యమైనంత వరకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిది. ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క మాటని మీరు కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు ఈ రోజున మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. దానివల్ల మీ యొక్క మీరు విద్యలో ఆశించిన ఫలితాలని, అంటే ఏకాగ్రత లేకుండా చదివితే విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరు. అందువల్ల చదువు మీద దృష్టి పెట్టి మీరు ఇతర వ్యాపకాల మీద దృష్టి పెట్టకుండా చదువు మీద దృష్టి పెట్టి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా సాధ్యమైనంత వరకు కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య వ్యవహారాల్లో కానీ ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మీ బంధువులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కుటుంబ సభ్యులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ కూడా ఓర్పు సహనాలతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల చాలా వరకు సమస్యలు తగ్గుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే బుధ జపం చేయండి. పెసలని ఎవరైనా పేద బ్రాహ్మణుడు కానీ పేదవారికి కానీ దానం చేయటం కానీ, ఒకవేళ దానానికి ఎవరు లేకపోతే వాటిని నానబెట్టి ఆవుకు పెట్టడం కానీ చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి వీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.